రాలిన పువ్వు. అది పౌరుషశాలి మహారాణా ప్రతాప్ పరిపాలించే కాలం. అక్బర్ పాదుషా మనకు చక్రవర్తిగా వచ్చిన కాలం. సామంతులందరూ చక్రవర్తికి లొంగారు. ప్రతాప్ మటుకు లొంగరాలేదు. అక్బర్ క్రోధపూరితుడైనాడు. రాణా పట్టుదల వహించాడు. రాణా చూపే స్వాతంత్ర ఏచన అక్బర్ సహించలేకపోయాడు. కష్టాలెన్నో కల్పించాడు. రాణా పట్టు వదలలేదు. చక్రవర్తికి బెదురు పుట్టింది. అయినా రాణాను సాధించి తీరాలనే నిశ్చయించాడు. రాణాలోని స్వాతంత్ర్య జ్వాల మరింత విజృంభించింది. ఆఖరుకు చక్రవర్తి కార్పణ్యం వహించి మహారాణాను అడవుల పాలు చేసేశాడు. ఒక్క తన ప్రాణమే అయితే రాణా లెక్క చేయకపోవును. తనతో పాటు కట్టుకున్న భార్య, కన్నబిడ్డ కష్టపడవలసి రావటం అతనికి హృదయ శల్యం వేధించింది. చక్రవర్తి చేతి కింద బానిసగా ఉండటమా, అడవుల్లో స్వాతంత్రమైన గాలి పీల్చుకోవటమా? ఈ సమస్యతో రాణా మనసు వేగిపోయింది. రెండో మార్గమే మంచిదని ఎంచుకున్నాడు. రాణా మాత్రమే కాదు, ఆయన సతీ సుగుణాంబ, 11 ఏళ్ల పుత్రి చంపావతి, 4 ఏళ్లు నిసుగు అంటే చంటివాడు సుందర్ సింగు, అందరికీ ఈ మార్గమే ఇష్టమైంది. నాటి నుండి రాణా కుటుంబం అడవిలో తలదాచుకుంటూ అజ్ఞాతంగా కాలక్షేపం చేయసాగారు. బిడ్డలిద్దరూ లోకం మరచి అడవులలో ఆడుకునేవారు. చంపావతి పువ్వుల దండలు గుచ్చి చిట్టి తమ్ముని మెడలో వేసి ఆనందించేది. ఒకనాడు పాపం పసివాడు ఆకలికి ఓర్వలేక రాగాలు పెట్టాడు. అప్పుడు చంపావతి, తమ్ముడు ఈ పాటి దానికైనా ఏడుపు అంటూ ఊరడించి కుటీరం లోపలికి ఎత్తుకు తీసుకెళ్ళింది. మహారాణా ప్రతాప్, ఆయన సతీమణి సుగుణాంబ ముతక గుడ్డలు ధరించి దీన వదనాలతో కూర్చుని ఉన్నారు. ఉండి ఉండి ప్రతాప్ పెద్దగా నిట్టూర్చాడు. సతీ, చూచావా విధివిలాసం? ఒకానొక బ్రాహ్మణుడు మన ఇంటికి అతిథిగా వచ్చి ఉత్త చేతులతో మరలిపోవటమా? ఇటువంటి సంఘటన కలగటం నా జీవితంలో ఇదే మొదటిసారి. రాజస్థానానికంతటికీ మకుటాయమానంగా వెలిగిన మన చిత్తూరు ప్రభువులకే తలవంపు కదా ఇది. ఛీ, జాతికే మచ్చ తెచ్చిన నేను బ్రతికేం చచ్చేం అని వాపోతూ సోలిపోయాడు. భర్తకు సుగుణ అనేక ఉపచారాలు సల్పింది. కొంచెం తేరుకున్నాడు. ఇంతవరకు ఏ విషయము నాకింతటి దుఃఖాన్ని కలిగించలేదు సుగుణ. నెలల తరబడి పస్తులున్నా నాకు బాధ కలగలేదు. మన అక్షయుడు ఆకటి బాధతో చచ్చిపోయినా నేను పట్టించుకోలేదు. అన్నమో అన్నమో అని విలపిస్తూ మన స్వర్ణ మనల్ను వీడినప్పుడు నేను ధైర్యం వదలలేదు. కానీ ఈనాడు ఒక బ్రాహ్మణుడు నా కుటీరం నుండి ఆకలి పొట్టతో వెళ్ళిపోవాల్సి వచ్చిందంటే ఎంత అవమానం, ఎంత శిరచ్ఛేదం. ఇలా అంటూ మళ్ళీ స్పృహ తప్పడిపోయాడు. అంతలో చంపావతి తమ్ముని వెంటబెట్టుకుని తండ్రి వద్దకు చక్కా వచ్చింది. దిగులు పడకండి నాన్నగారు, మీరు అనుకున్న బ్రాహ్మడు ఉత్త చేతులతో వెళ్ళిపోలేదు, స్నానానికి వెళ్ళాడు, ఇప్పుడే తిరిగొస్తాడు. ఆయనకు భోజనం పెట్టి పంపించే బాధ్యత నాది అని ధీమా చెప్పింది. ఆశ్చర్యపోయాడు రానా. చంపావతిని చేరదీసుకున్నాడు. నా కీర్తి నిలబెట్టావే చిట్టి తల్లి. అవును కాని బ్రాహ్మణ్ణి ఎలా తృప్తి చేస్తావమ్మా?
నాకేమీ బోధపట్టం లేదు అని ఆత్రంతో అడిగాడు. నాన్నగారు, 2 రోజుల నుండి నా వంతు రొట్టెలు అలానే ఉండిపోయాయి. అవి ఆయనకు వడ్డిస్తా. ఆయన తిరిగి వచ్చే లోపల మనకు అడవిలో దొరికే ఆకులతో అదరపు కూడా తయారు చేసి ఉంచా. ఇంక భయం ఎందుకు నాన్నగారు అన్నది. మహారాణా కన్నుల నుండి అప్రయత్నంగా బాష్పాలు రాలి. స్నానం చేసుకొచ్చాడు బ్రాహ్మడు. కూర్చునేందుకు చెదర వేసి ఉంచింది చంపావతి. ఆయన కూర్చోగానే రొట్టెలు వడ్డించి పచ్చడి వేసింది. ఆప్యాయంగా ఆరగిస్తున్నాడు బ్రాహ్మడు. స్వామి, అడవుల్లో ఉండేవాళ్ళం, ఇంతకంటే ఏమీ చేసి పెట్టుకోలేకపోయాం అన్నది చంపావతి వినయం ఉట్టిపడుతూ. అమ్మా, అలా అనుకోవద్దు. ఇంత తృప్తికరమైన భోజనం నేను నా జీవితంలోనే ఎరగను. సుఖంగా ఉండు తల్లి అంటూ దీవించి వెళ్ళిపోయాడు బ్రాహ్మడు. ఈ వార్త తండ్రికి చెబుదామని లోపలికి వెళ్ళింది చంపావతి. కానీ నీరసం చేత సోలిపోయింది. నోట మాట లేకపోయింది. రానా వచ్చి చూచాడు. సుగుణావతి పక్కనే కూర్చుంది. తల్లడిల్లిపోయాడు రానా. ఆయన మనసు వికలమైపోయింది. సుగుణ, దయగల పాదుషా కబురు పంపాడు, రాజీకి రమ్మని అన్నాడు. అంతలో బయట అడుగులు చప్పుడైంది. పాదుషా మనుషులే అయ్యుంటారు అన్నాడు మళ్ళీ రానా కొత్త జవంతో. వణికిపోతున్న పెదవులతో, కంపించిపోతున్న శరీరంతో చంపావతి గభీమని లేవబోయింది. లేవలేక పడిపోయింది. నాన్నగారు, పాదుషా దయ ఇప్పుడా తెలిసొచ్చింది మీకు? రేపు తన ఆస్థానంలో పెద్ద ఉద్యోగం ఇస్తాడు. ఎల్లుండి మళ్ళీ బానిసగా చేసుకుంటాడు. ఇదేనా మీ తృప్తి? రాజపుత్ర పౌరుషం మంట కలిసిపోవటమేనా? వంశగౌరవం నాశనం చేస్తారా నాన్న? హల్దీఘాట్ యుద్ధంలో రానా బిడ్డలు సింహపు కొదమలు సుమ అని అక్బర్కు మచ్చు చూపించాం కదా. ఈనాడు రాజీ అనే వలలో రానా పడ్డాడంటే సిగ్గుచేటు కాదా అని ఆవేశంతో గబగబా పలికి పడిపోయింది. పడిపోవడం ఏమిటి, స్మృతి తప్పిపోయింది. వలవలా ఏడ్చాడు రానా. అమ్మా చంపా, అటువంటి నీచానికి రానా లొంగడమ్మా, నమ్ము. నీ బాధ చూడలేకనే అలా తప్పుడు మాటలు అన్నాను. నిశ్చింతంగా ఉండు తల్లి. అక్బర్కు నేను ఏనాడు లొంగను, నమ్ము అనగానే చంపావతి శాశ్వతంగా కన్నుమూసింది. అంతలో బయట నుండి నిజం నిజం, అక్బర్కు లొంగకూడదు అని ఒక వాణి వినిపించింది. రానా విస్మయంతో చూచేటంతలో బ్రాహ్మడు మళ్ళీ వచ్చాడు. రానా చేతిని తన చేతిలో ఉంచుకున్నాడు. చంపావతిని చూచి బొటబటా కన్నీళ్లు రాలుస్తూ, రానా, పరమ పవిత్రమైన ఈ పువ్వు రాలిపోవటానికి కారణమైన మహాపాపి వీడే, వీడే అక్బర్. ఈమె పేరు స్వర్ణాక్షరాలతో అప్పుడే చరిత్రకు ఎక్కిపోయింది. నీకు గాని నాకు గాని ఇంతకంటే కావాల్సిందేమిటి? ఈ చంపావతి సమక్షమందు దేవుని సాక్షిగా చెబుతున్నా, ఇంతటి నుండి మనకు వైర్యం లేదు. నీ రాజ్యం నీవు నిశ్చింతగా ఏలుకో అంటూ రానాని ప్రేమతో చేరతీసుకున్నాడు. తినడానికి వచ్చిన ఆ బ్రాహ్మడు అక్బరే. ఇదండి ఇవాల్టి కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.